హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో రెండు రకాల కమ్మని పప్పు రెసిపీస్ చూపిస్తున్నానండి. ఫంక్షన్ స్టైల్లో రావాలి అంటే ఎలా చేయాలనేది, అలాగే దీంట్లోకి ఇంగ్రీడియంట్స్ ఏమి వేస్తే టేస్ట్ అలా వస్తుందనేది వీడియోలో క్లియర్గా చూపిస్తున్నాను. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూసి మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి, అదే టేస్ట్తో వస్తుంది నేను చెప్పినట్టు చేశారంటే. ఇక్కడ ముందుగా బచ్చల కూర పప్పు చూపిస్తున్నానండి. బచ్చల కూర పప్పు అయితే చాలా రుచిగా ఉంటుంది, చాలా సింపుల్గా కూడా అయిపోతుంది. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి చూసేయండి. మరి ముందుగా ఇక్కడ నేను ఒక కట్ట బచ్చల కూర తీసుకున్నానండి. వీటిని శుభ్రంగా కడిగేసుకొని చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. ఎప్పుడైనా ఆకుకూరను కొంచెం ఉప్పు వెనిగర్ వేసి శుభ్రంగా కడుక్కోవాలి. నెక్స్ట్ ఒక కుక్కర్ తీసుకొని దాంట్లోకి ముప్పావు కప్పు కందిపప్పు వేసుకుంటున్నాను. అలాగే ఒక పావు కప్పు శనగపప్పు. దీంట్లోకి మెయిన్ ఆకుకూరలలో పావు కప్పు అన్న శనగపప్పు వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. కాబట్టి శనగపప్పు కూడా వేసుకున్నాక ఈ రెండింటిని బాగా నీళ్లు పోసి ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. ఎప్పుడైనా ఏ పప్పు ఆకుకూర పప్పు వేసినా శనగపప్పు వేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. శనగపప్పుతో టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా పప్పును శుభ్రంగా కడుక్కున్నాక దాంట్లోకి నేను ఇక్కడ ఒక గ్లాసు తోటి రెండు గ్లాసుల వాటర్ పోసుకున్నానండి. పోసుకొని ఇప్పుడు దీన్ని మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. ఒక గంటనన్నా రెండు గంటలన్నా పప్పు నానబెట్టుకుంటే పప్పు అనేది తొందరగా ఉడుకుతుంది. కాబట్టి నేను ఇక్కడ ఒక గంట నానబెట్టుకున్నానండి. గంట తర్వాత చూపిస్తున్నాను చూడండి, పప్పు అనేది నానింది కదా. ఇప్పుడు దీంట్లోకి మనం ఆల్రెడీ కడిగి పెట్టుకున్న బచ్చలి కూర ఉంది కదా, అది వేసుకోవాలి. పప్పు వేసే ముందు మనము పప్పును ముందుగా నానబెట్టుకుంటే పప్పు అనేది తొందరగా ఉడుకుతుందండి. మీకు వీలైతే రెండు గంటలైనా నానబెట్టుకోవచ్చు. ఇలా వేసుకున్నాక దీంట్లోకి మంచి టేస్ట్ కోసం కొద్దిగా చింతపండు వేసుకుంటున్నాను. చింతపండు మీరు తినే పులుపుని బట్టి వేసుకోండి, నేను కొంచెం ఎక్కువే వేసుకున్నాను. అలాగే కొంచెం పసుపు వేసి మన కన్సిస్టెన్సీని బట్టి వాటర్ వేసుకోవాలి. ఎందుకంటే పప్పు ఉడకాలి కాబట్టి నేను ఇక్కడ మొత్తం రెండున్నర గ్లాసుల వాటర్ వేసుకున్నాను. అలాగే టేస్ట్కి సరిపడా కారం కోసం పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. నేను ఇక్కడ రెడ్ కారం వేయట్లేదండి, మొత్తం పచ్చిమిర్చితోనే వేస్తున్నాను. కాబట్టి పచ్చిమిర్చిని మనం తినే కారాన్ని బట్టి వేసుకోవాలి. అలాగే నెక్స్ట్ దాంట్లోకి కొద్దిగా ఉప్పు వేసేసి కొంచెం కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా చేయొద్దండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు కొంచెం ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. పప్పులోకి ఇలా ఉంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇలా గ్రైండ్ చేసుకున్న దీన్ని మొత్తం వేసేసుకోవాలి. ఇలా వేసుకున్నాక మనము ఆల్రెడీ పసుపు చింతపండు కూడా వేసేసుకున్నాం కదా, కారం కూడా వేసేసుకున్నాం కాబట్టి ఇప్పుడు ఒకసారి అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక మీరు వాటర్ కన్సిస్టెన్సీ చూసి పప్పు ఉడకడానికి ఇంకా కొంచెం కావాలి అంటే వేసుకోవచ్చు. నేనైతే వేయట్లేదండి, సరిపోయాయి కాబట్టి. అలాగే ఒక ఉల్లిపాయని ఇలా కట్ చేసి వేసుకోవాలి. ఒక టీ స్పూన్ ఆయిల్ వేసేసుకుంటే సరిపోతుంది. ఆయిల్ వేసుకోవడం వల్ల పప్పు అనేది పైకి పొంగదు. ఉల్లిపాయలు వేసుకుంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈసారి తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు దీన్ని ఒక మూడు విజిల్స్ వస్తే సరిపోతుందండి. మూడు విజిల్స్ వచ్చాక చూపిస్తున్నాను చూడండి. పప్పు మూడు విజిల్స్ అయితే సరిపోతుంది. మనం ఆల్రెడీ వన్ అవర్ నానబెట్టుకున్నాం కాబట్టి తొందరగానే ఉడుకుతుంది. మరీ ఎక్కువ మెదుపుకోవద్దండి, పప్పు గుత్తితో ఇలా రుద్దుకోవాలి. మనకు శనగపప్పు అనేది పప్పులాగా కనిపించాలి కాబట్టి ఎక్కువ రుద్దుకోవద్దు. శనగపప్పును కూడా మనం మొత్తం రుద్దేసుకుంటే మనకు పప్పులాగా కనిపించదు కాబట్టి ఇలా జస్ట్ ఒకసారి రుద్దుకొని పక్కన పెట్టేసుకోవాలి.
ఇప్పుడు ఇలా చేసుకున్న పప్పును కుక్కర్ పక్కకు పెట్టుకొని దీనికి ఇప్పుడు తాలింపు పెట్టుకోవాలన్నమాట. స్టవ్ పైన ప్యాన్ ఒకటి పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక నెక్స్ట్ దీంట్లోకి పోపు దినుసులు వేసుకోవాలి. నేను ఇక్కడ ముందుగా ఆవాలు వేస్తున్నాను, అలాగే జీలకర్ర కూడా వేసుకోవాలి. ఎండు మిరపకాయలు కూడా రెండు ఇలా తుంచుకొని వేసుకుంటున్నానండి. మిరపకాయల్లో ఉన్న గింజలు కూడా వేసుకోవాలి, పప్పుకు మంచి టేస్ట్ వస్తుంది, కలర్ఫుల్గా కూడా కనిపిస్తుంది. కాబట్టి ఈ గింజలు కూడా వేసుకొని ఒకసారి ఇలా కలిపేసుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి కొద్దిగా కరివేపాకు వేసుకుందాము. కరివేపాకు కూడా కొంచెం చిటపటమన్నాక కొద్దిగా ఇంగువ వేసుకోవాలండి. ఏ పప్పుకైనా ఇంగువ వేసుకుంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా నేను చూపించినవన్నీ చేశారనుకోండి పప్పు అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. దీంట్లోకి ఇప్పుడు మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి రెండు టేబుల్ స్పూన్ల శనగపిండి అండి. శనగపిండితో ఇలా పోపులో వేసుకొని ఆయిల్లో బాగా కలుపుకోవాలి. ఇది లైట్గా కలర్ మారి పచ్చివాసన పోయే వరకు లో ఫ్లేమ్లోనే కలుపుకోవాలండి. లో ఫ్లేమ్లోనే పెట్టుకొని కలుపుకోవాలి. లైట్గా కలర్ చేంజ్ అయిందంటే మనకు ఇది పచ్చివాసన పోయినట్టే. చూడండి, ఇలా అయితే మనకి ఇప్పుడు పర్ఫెక్ట్గా అయిపోయింది. కానీ నెక్స్ట్ దీంట్లోకి పప్పు వేసుకోవాలి. మీరు ఏ ఆకుకూర పప్పు చేసినా కొంచెం శనగపిండి వేసి ఇలా చేసుకున్నారనుకోండి పప్పు టేస్టే వేరండి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు దీంట్లో కన్సిస్టెన్సీని బట్టి వాటర్ యాడ్ చేసుకోండి. మరి పల్చగా చేయొద్దండి, కొంచెం తిక్కుగానే ఉండాలి. మనకు పాలకూర పప్పు ఇలా ఏ పప్పు చేసినా కూడా కొంచెం తిక్కుగా ఉంటేనే బాగుంటుంది. ఇలా కన్సిస్టెన్సీ చేసుకున్నాక మూత పెట్టేసి ఒక రెండు నిమిషాల పాటు పప్పును ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగు పట్టేస్తుంది. కాబట్టి ఈ విధంగా మధ్య మధ్యలో కలుపుకొని, అలాగే మనము సాల్ట్ అనేది పచ్చిమిర్చిలో వేసాం కాబట్టి మొత్తం వేయలేదు. ఇప్పుడు టేస్ట్ చూసుకొని సాల్ట్ వేసేసుకొని ఒకసారి కలిపేసుకొని ఇంకొక రెండు నిమిషాల పాటు ఉడకనివ్వాలి. ఒక రెండు నిమిషాల తర్వాత చూడండి పప్పు అనేది ఉడుకుతుంది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. మనకు పప్పు అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. కన్సిస్టెన్సీ కూడా ఈ విధంగా ఉండాలండి. ఇది చల్లారే కొద్దీ ఇంకా గట్టి పడుతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి తప్పకుండా ఇలా మీ ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేశాక మీ ఫీడ్బ్యాక్ ఏంటనేది కూడా పెట్టండి. చూసారు కదా, చాలా సింపుల్గా ఎక్కువ రుచితో చూడండి, చూస్తేనే మీకు అర్థమైపోతుంది కదా. కాబట్టి తప్పకుండా సింపుల్గా అయిపోయి ఈ రెసిపీని మీరు కూడా మీ ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టండి. ఇప్పుడు మన నెక్స్ట్ రెసిపీ వచ్చేసి టమాటా పప్పు అండి. టమాటా పప్పును ఎప్పుడు ఒకేలాగా కాకుండా మనము ఫంక్షన్లో తింటాం కదా, అదే రుచితో రావాలి అంటే పెళ్లి భోజనంలో తిన్నట్టు తినాలి అంటే ఒక్కసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అలాగే దీంట్లోకి వడియాలు కానీ పాపడాలు కానీ ఉంటే సరిపోతుందండి. ఎలాంటి కర్రీ కూడా అవసరం లేదు, అంత రుచిగా ఉంటుంది. దీనిపైన కొద్దిగా నెయ్యి వేసుకొని తిన్నారంటే అద్భుతంగా ఉంటుంది. అలాగే ఒకటికి రెండు ముద్దలు ఎక్కువే తింటారండి. ఇంకెందుకండి ఆలస్యం, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి చూసేయండి. మరి ముందుగా నేను ఇక్కడ ఒక కప్పు కందిపప్పును ఒక గంట ముందు ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి నానబెట్టుకున్నానండి. ఇలా నానబెట్టుకోవడం వల్ల పప్పు అనేది నానుతుంది, అలాగే ఉడకడం కూడా తొందరగా ఉడుకుతుంది. కాబట్టి వీలైతే ఒక గంటనన్నా నానబెట్టుకోండి, రెండు గంటలు నానబెట్టుకున్నా పర్వాలేదు. నేనైతే ఇక్కడ ఒక గంట సేపు మాత్రమే నానబెట్టుకున్నానండి. టైం ఉంటే ఎక్కువసేపు కూడా నానబెట్టుకోవచ్చు. ఇప్పుడు నెక్స్ట్ ఒక మిక్సర్ జార్ తీసుకొని దాంట్లోకి ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఒక పది వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీయకుండానే వేసుకోవాలండి.
ఇది సీక్రెట్ అనమాట. పప్పు టేస్ట్గా రావాలి అంటే ఇలా ఖచ్చితంగా వేసుకోండి. అలాగే మీరు తినే కారాన్ని బట్టి వేసుకోండి. నేనైతే ఒకటిన్నర టీ స్పూన్ వేసుకుంటున్నాను. మీరు కొంచెం ఎక్కువ తినే వాళ్ళైతే రెండు టీ స్పూన్లు వేసుకోండి, తక్కువ తినే వాళ్ళైతే ఒక టీ స్పూన్ వేసుకోండి. ఒకటిన్నర అనేది కరెక్ట్గా సరిపోతుంది. కొంచెం కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న దీన్ని ఇప్పుడు పప్పులోకి వేసేసుకోవాలి. ఇది సీక్రెట్ ఇంగ్రీడియంట్ అండి, చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ఈ కారం పొడి మొత్తం దీంట్లోకి వెల్లుల్లి కారంని వేసేసుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి ఒక మూడు టమాటాలను, పెద్ద సైజు టమాటాలను ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఒక పెద్ద సైజు ఉల్లిపాయ ఒకటి చాలండి. అలాగే రెండు మూడు పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు, వీటన్నిటిని కూడా వీటిలో కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా ఇవన్నీ వేసుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి పసుపు వేసుకోవాలి. అలాగే కొద్దిగా ఉప్పు వేసుకుంటున్నాము. ఉప్పు ఎక్కువ వేయొద్దండి, కొంచెం మాత్రమే వేసుకోవాలి. నెక్స్ట్ మనం వెల్లుల్లి కూడా వేసుకున్నాం కదా మిక్సీ పట్టింది, దాంట్లోనే కొంచెం వాటర్ వేసి వాటర్ కూడా యాడ్ చేసుకుంటున్నానండి. వాటర్ అనేది మీరు అడ్జస్ట్ చేసుకోవాలి పప్పుకు. ఇలా మొత్తం వేసుకున్నాక ఒకసారి బాగా కలిపేసుకొని, మరీ ఎక్కువ కూడా వేయొద్దండి వాటరు, పప్పు మరీ పల్చగా ఉండదు, కొంచెం తిక్కుగానే ఉండాలి. నెక్స్ట్ దీంట్లోకి ఒక టీ స్పూన్ ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ వేసుకోవడం వల్ల పప్పు వాటర్ అనేది పైనకి పొంగకుండా ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక మూడు నుంచి నాలుగు విజిల్స్ వస్తే సరిపోతుందండి, ఎందుకంటే మనం నానబెట్టుకున్నాం కాబట్టి. నెక్స్ట్ పప్పును స్టవ్ పైన పెట్టుకున్నాక ఒక గిన్నె తీసుకొని దాంట్లోకి చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండును నానబెట్టుకోవాలి. ఎక్కువ అవసరం లేదండి, కొంచెం సరిపోతుంది. దీన్ని ఒక రెండు సార్లు శుభ్రంగా కడిగేసుకొని మళ్ళీ ఫ్రెష్ వాటర్ వేసుకొని నానబెట్టుకోవాలి. మనకు పప్పు ఉడికేలోపు చింతపండు కూడా నానిపోతుంది. చూడండి, నేను ఒక నాలుగు విజిల్స్ తర్వాత చూపిస్తున్నాను. పప్పు అనేది మెత్తగా ఉడికిపోయింది. ఈ విధంగా ఉడుకుతుందనమాట. మరీ ఎక్కువ ఉడకబెట్టాల్సిన పని ఉండదు నానబెట్టుకోవడం వల్ల. ఇప్పుడు దీంట్లోకి సీక్రెట్ ఇంగ్రీడియంట్ ఇంకొకటి వచ్చేసి కొత్తిమీర. కొత్తిమీర వేసుకొని రుద్దుకోవాలండి, ముందుగానే వేయొద్దు. ఇలా రుద్దుకునేటప్పుడు మాత్రమే కొత్తిమీర వేసుకుంటే ఆ ఫ్లేవర్ టేస్ట్ అనేది పప్పుకొచ్చి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు కొంచెం మెత్తగా కలుపుకోవాలి. పప్పు అనేది మరీ మెత్తగా ఉడకొద్దండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా ఉడకాలి. ఇప్పుడు చింతపండు గుజ్జు ఎక్కువ వాటర్ వేయొద్దండి, జస్ట్ గుజ్జు మాత్రమే తీసుకొని వేసుకోవాలి దీంట్లో. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు మరీ మెత్తగా ఉడకబెట్టామనుకోండి పప్పు టేస్ట్గా ఉండదు, కాబట్టి ఇలా కొంచెం అలా పప్పు కనిపిస్తూ ఉండాలి. ఇప్పుడు నెక్స్ట్ దానికి పోపు పెట్టుకుందాం. స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి ఒకటిన్నర టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కూడా ఎక్కువ పట్టదండి. ఒకటిన్నర టేబుల్ స్పూన్ వేసుకొని పోపు దినుసులు వేసుకోవాలి. ఆవాలు జీలకర్ర వేసుకున్నాక అవి కొంచెం చిటపటమన్నాక ఎండుమిరపకాయలు ఒక రెండు మూడు వేసుకోవాలి. అలాగే మెయిన్ ఇంట్లో ఇంగువ వేసుకోవాలండి, ఇంగువతోనే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకొని వీటన్నిటిని ఒక టెన్ సెకండ్స్ వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి లైట్గా ఫ్రై అయ్యాక మనం ఆల్రెడీ ఉడికించి పెట్టుకున్న పప్పు ఉంది కదా రుద్దుకుంది, ఆ పప్పు దీంట్లోకి వేసేసుకోవాలి.
ఇలా పప్పు మొత్తం వేసేసుకున్నాక పోపు అంతా పప్పు కలిసేలాగా కలుపుకోవాలి. మీరు కావాలంటే ఇక్కడ వాటర్ని కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చండి. కొంచెం చిక్కగా ఉందనుకోండి వాటర్ యాడ్ చేసుకోండి. అలా అని మరి పల్చగా చేయొద్దండి. మనం ఉప్పు కొంచెం మాత్రమే వేసుకున్నాం కదా, రుచి చూసుకొని ఇప్పుడు కూడా వేసుకోవాలి. వేసుకొని అంతా కలిసేలాగా బాగా కలిపేసుకొని ఇప్పుడు ఒకసారి కలిపేసుకున్నాక మూత పెట్టేసి మూడు నుంచి ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. ఇది కాస్త దగ్గర పడుతుంది, ఎందుకంటే మనం చింతపండు గుజ్జు వేసాం కాబట్టి ఖచ్చితంగా మూడు నుంచి ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. నేను ఇక్కడ ఐదు నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి, మనకు పప్పు అనేది కంప్లీట్గా రెడీ అయిపోయింది. కొంచెం తిక్కుగా కూడా అయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఈ పప్పు చల్లగా అయ్యే కొద్దీ ఇంకొంచెం గట్టి పడుతుందండి. ఇప్పుడు మనం పెళ్లి భోజనంలో తినాలి అంటే ఇలా ఆవకాయ పచ్చడి, అలాగే వేడి వేడి అన్నము, వడియాలు వేసుకొని ఈ పప్పు పప్పు పైన నెయ్యి వేసుకొని తిన్నామంటే ఇంకేం కావాలండి. పెళ్లి భోజనం కంటే కూడా చాలా బాగుంటుంది. ఈ పప్పుకి కొత్తిమీర వడియాలకి చాలా బాగుంటుందండి. కొత్తిమీర వడియాలు కావాలి అంటే మన ఛానల్లో ఉందండి, వీలైతే చూడండి. అలాగే ఈ రెసిపీ తప్పకుండా మీ ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. అందరూ ఎంతో ఇష్టంగా తింటారు. ట్రై చేశాక మీకు ఎలా కుదిరింది అనేది కూడా ఫీడ్బ్యాక్ పెట్టండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.